శ్రీ మహాగణాధిపతయే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ గురుభ్యో నమః. జే జే శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. రాశిఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు తేదీ ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిది శనివారం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విళంబీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం. నవమి తిథి పగలు మూడు ఇరవై నిమిషముల వరకు, ఉత్తరా ఫల్గుని నక్షత్రం తెల్లవారుజామున మూడు ముప్పై ఒకటి నిమిషముల వరకు, విష్కంభం నామ యోగం ఉదయం ఏడు నలభై రెండు నిమిషముల వరకు, గరజీనామకరణం పగలు మూడు ఇరవై నిమిషముల వరకు, వర్జ్యం పగలు పదకొండు పదహారు నిమిషముల నుండి పన్నెండు నలభై తొమ్మిది నిమిషముల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది పదిహేడు నిమిషముల నుండి పది నలభై ఒకటి నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు ముప్పై నిమిషముల నుండి ఏడు యాభై తొమ్మిది నిమిషముల వరకు, అమృతకాలం ఎనిమిది ముప్పై రెండు నిమిషముల నుండి పది ఐదు నిమిషముల వరకు ఉన్నది. ఇక ఈరోజు ఉన్నటువంటి గ్రహస్థితి మూలకంగా మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలాలను ఒక్కమారు పరీక్షిద్దాం. మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఏకాదశ స్థానంలో అంగారకుడి యొక్క సంచారం జరుగుతుంది. బుధుడు కూడాను అనుకూల స్థితిలో ఉన్నారు కనుక వాహనముల మూలకంగా పనులు నెరవేరుతాయి. అన్నదమ్ములు బంధువులతో సఖ్యత ఉంటుంది. సుహృద్భావ వాతావరణంలో చర్చలు, వాటి మూలకంగా ఆస్తుల విషయంలో ఉన్నటువంటి తగాదాలు కూడాను కొంత ముందుకు జరిగేటువంటి అవకాశం గోచరిస్తోంది. న్యాయవాద, ఇంజనీరింగ్ వృత్తిలో ఉన్నటువంటి వారికి ఆనుకూల్యత గోచరిస్తుంది. నిత్యావసర వస్తు వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కూడాను బాగా కలిసి వస్తుంది. ఇకపోతే ప్రధానమైనటువంటి గ్రహాలు అనానుకూలంగా ఉన్నాయి కనుక దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడుల విషయంలో బాగా ఆలోచించడం మంచిది. కనుక మేషరాశి వారు ఈరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకోవడము మంచిది. ఇక తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, రాహు అనుకూలంగా సంచరిస్తున్నారు. ప్రారంభించినటువంటి పనులు పూర్తి అవుతాయి. నలుగురిలో మంచి పేరును సంపాదించేటువంటి అవకాశము ఉన్నది. పిల్లల చదువు, శుభకార్యాల విషయంలో చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ ప్రయాణాలకై చేసేటువంటి ప్రయత్నాలు కూడాను ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం బాగా ఉంది. ఇకపోతే చంద్రుని యొక్క స్థితి అనానుకూలంగా ఉంది. అర్ధాష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది కనుక అనవసరమైనటువంటి ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. తద్వారా అనారోగ్యము పొందేటువంటి అవకాశము ఉంది కాబట్టి జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం మంచిది. కనుక వృషభ రాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం మంచిది. ఇక తదుపరి రాశి మిథున రాశి.
మిథున రాశి వారికి ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి తోటి వారితో పై అధికారులతో సమన్వయం మూలకంగా ఆఫీసులో మంచి పేరును పొందుతారు. చాలా విషయాల్లో సత్ఫలితాలను పొందేటువంటి అవకాశం గోచరిస్తుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి నిత్యావసర వస్తువు వ్యాపారము, షేర్ మార్కెట్ల మూలకంగా కలిసి రావడము, ఇంటిలో భార్యా పిల్లలతో సౌఖ్యము, సంగీత సాహిత్య సభలకు సమావేశాలకు హాజరు కావడము, చంద్రుని స్థితి కూడాను అనుకూలంగా ఉంది కాబట్టి మానసికమైనటువంటి ఉల్లాసము గోచరిస్తుంది. ఇకపోతే కొంత ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఒక పక్కన ఉన్నాయి కనుక దుర్గా స్తోత్ర పారాయణం చేసినట్టయితే అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురు, శని, శుక్రుడు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా ఉంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. పిల్లల చదువు, శుభకార్యాల విషయంలో చేసేటువంటి ప్రయత్నాలు కూడాను ఫలిస్తాయి. ఇంటిలో భార్యా పిల్లలతో సౌఖ్యము, సంగీత సాహిత్య సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఆదాయం పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త వస్తువులను కొనడానికి ప్రయత్నం చేస్తారు. ఇత్యాది ఫలితాలు కూడాను ఒక పక్కన గోచరిస్తున్నాయి కనుక విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము అన్ని విధాలుగా మంచిది. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి సమయానికి పెద్దల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయాలి అనేటువంటి తలంపు బలీయంగా గోచరిస్తుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి నిత్యావసర వస్తు, షేర్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి, హోటలు, క్యాటరింగు, వస్త్ర, ఫ్యాన్సీ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు చంద్రుని యొక్క స్థితి కూడాను అనుకూలంగా ఉంది కాబట్టి కొంత జాగ్రత్తతో పెట్టుబడులు పెట్టినట్టయితే సత్ఫలితాలను పొందేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇకపోతే అన్నదమ్ములు, బంధువులతో సఖ్యత లోపించడము ఇత్యాది ఫలితాలు ఉన్నాయి కనుక నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవడం మంచిది. ఇక తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ప్రయాణాలు కలిసి వస్తాయి. తద్వారా మానసికమైనటువంటి సంతృప్తి ఉంటుంది. ఆదాయం కూడాను పెరుగుతుంది. అన్నదమ్ములు, బంధువులతో సఖ్యత, వ్యవసాయదారులకు పనివారితో ఆనుకూల్యత, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పై అధికారులతో తోటివారితో సమన్వయం మూలకంగా చాలా పనులు నెరవేరేటువంటి అవకాశం గోచరిస్తుంది. తద్వారా ఆఫీసులో మంచి పేరును పొందుతారు. ఇంటిలో భార్యా పిల్లలతో సౌఖ్యము, సమయానికి భుజించడము, హాయిగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఇకపోతే ఒక పక్కన అనవసరమైనటువంటి ఖర్చులు గోచరిస్తున్నాయి కనుక హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము అన్ని విధాలుగా మంచిది. ఇక తదుపరి రాశి తులారాశి.
తులారాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. చంద్రుడు కూడాను అనుకూలంగా సంచరిస్తున్నాడు కాబట్టి కొంత ఆలోచించి విజ్ఞతతో పెట్టుబడులు పెట్టడము, పనులను ప్రారంభం చేయడము చేసినట్టయితే సత్ఫలితాలను పొందేటువంటి అవకాశము ఉంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. పనివారితో ఉన్నటువంటి సమస్యలు కూడాను పరిష్కరింపబడతాయి. ఇకపోతే అనవసరమైనటువంటి ప్రయాణాలు, అన్నదమ్ములతో ఆత్మీయులతో కలహాలు, పెద్దల యొక్క సహాయ సహకారాలను విస్మరించడము, ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి తోటివారితో మనస్పర్ధలు మొదలగు ఫలితాలు కూడాను ఒక పక్కన గోచరిస్తున్నాయి కనుక లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం మంచిది. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇంటిలో భార్యా పిల్లలతో సౌఖ్యము, సంగీత, సాహిత్య, సినిమా రంగములలో ఉన్నటువంటి వారికి కొంత ఆనుకూల్యత ఉంటుంది. సభలకు, సమావేశాలకు, విందులకు హాజరు కావడము, పెద్దల యొక్క సహాయ సహకారాలు సమయానికి అందుతాయి. ఇకపోతే ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడాను ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక దైవభక్తి పెంచుకోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం. ఈరోజు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోవడము, ఆర్థికపరమైనటువంటి సమస్య మూలకంగా మధ్యలో పనులను నిలిపివేయడము కనుక దత్తాత్రేయ స్తోత్ర పారాయణము, హనుమాన్ చాలీసా చేసుకోవడం మంచిది. తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి భార్యా పిల్లలతో సౌఖ్యము, అన్నదమ్ములు బంధువులు ఇంటికి రావడము, వారితో సుహృద్భావ వాతావరణంలో చర్చలు, తద్వారా కొన్ని సమస్యలు పరిష్కరింపబడేటువంటి అవకాశం గోచరిస్తుంది. వాహనముల మూలకంగా లాభము. ఇకపోతే ప్రధానమైనటువంటి గ్రహాలు అనానుకూలంగా ఉన్నాయి కాబట్టి అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసి రావడము, తద్వారా ఖర్చులు, అనారోగ్యము, అలసట, వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ముఖ్యంగా పనివారితో సంభవించేటువంటి అవకాశం గోచరిస్తుంది కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నట్టయితే సమస్యల నుండి విముక్తులవుతారు. ఇక తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, రవి, బుధులు అనుకూలంగా సంచరిస్తున్నారు కనుక ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగాన్వేషణలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభించేటువంటి అవకాశం కూడాను ప్రధానంగా గోచరిస్తుంది. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారికి కూడాను ఆనుకూల్యంగా ఉంది ఈరోజు. ప్రధానంగా వ్యాపారంలో ఉన్నటువంటి వారికి నిత్యావసర వస్తు వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది.
రాజకీయ కోర్టు వ్యవహారములందు సత్ఫలితాలు ఉంటాయి. ఇకపోతే ఇంటిలో భార్యా పిల్లలతో గొడవలు, సమయానికి భుజించకపోవడము ఇత్యాది ఫలితాలు కూడాను ఒక పక్కన ఉన్నాయి కనుక దుర్గాస్తోత్ర పారాయణం చేసుకోవడం అన్ని విధాలుగా మంచిది. ఇక తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ప్రధానమైనటువంటి గ్రహాలు చంద్రునితో పాటు అనుకూలంగా సంచరిస్తున్నారు. కాబట్టి ఈరోజు కొంత ధైర్యంతో ముందుకు వెళ్ళినట్టయితే చాలా విషయాల్లో సత్ఫలితాలను పొందే అవకాశము ఉంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. ఆదాయం పెరుగుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. శ్రద్ధతో పనులు చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి తోటి వారితో పై అధికారులతో సమన్వయము, రాజకీయ కోర్టు వ్యవహారములందు ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ కార్యకర్తల సహాయ సహకారాల మూలకంగా చాలా పనులు ముందుకు నడిచేటువంటి అవకాశం గోచరిస్తుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. హోటల్, క్యాటరింగ్ బిజినెస్లో లాభాలు కనుక నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవడం మంచిది. ఇక తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి నలుగురిలో మంచి పేరును సంపాదించడము, తద్వారా ప్రారంభించినటువంటి పనులు పూర్తి కావడము, శుభకార్యాల విషయంలో చేసేటువంటి ప్రయత్నాలు కూడాను ఫలిస్తాయి. పెద్దల యొక్క సహాయ సహకారాలు సమయానికి అందుతాయి. ఇంటిలో భార్యా పిల్లలతో సంతృప్తిగా గడుపుతారు. హోటల్, క్యాటరింగ్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. తద్వారా ఆదాయం వృద్ధి అయ్యేటువంటి అవకాశము ఉంది. ఇత్యాది ఫలితాలు కూడాను ఒక పక్కన ఉన్నాయి కనుక విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నట్టయితే సమస్యల నుండి విముక్తులవుతారు. ఇవి ఈరోజు ఉన్నటువంటి గ్రహస్థితి మూలకంగా మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క రాశిఫలాలు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.